ట్యాక్స్ పేయర్లే దేవుళ్ళు, ఇక మందు బాబులకు పండగే. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో మందు బాబులకు పండగే పండగ. ఏపీ సర్కార్ కొత్త నైవేద్యం, కారు చౌకగా మేలిమి బ్రాండ్లు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కారు చౌకగా మేలిమి బ్రాండ్లు అయితే వస్తున్నాయి. నూతన పాలసీ అయితే రెడీ అయిపోయింది. సీఎం చంద్రబాబు ఆదేశమే ఆలస్యం. సో చేతిలో పైసా లేదు, అప్పులు దొరకవు, పాత అప్పులు వడ్డీలకే సంపాదన సరి. ఇది ఏపీ సర్కార్ దైన్య స్థితి. ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలని ఇక్కడ ఇవ్వాలి ఇవ్వాలి పెన్షన్లు ఇవ్వాలి. సూపర్ సిక్స్ సూపర్ సూపర్ పొటాషే బలం. ఇక ఉన్నది ఒకటే దారి, ట్యాక్స్ పేయర్సే ఆపద్బాంధవులు. సో మందు బాబులు లేకుంటే పరిపాలన ఉండదని ఆశ్చర్యం లేదు, ఇదే పచ్చి నిజం. ఇప్పటికీ గత ప్రభుత్వం పుణ్యమా అని చీఫ్ లిక్కర్ని స్కాచ్ ధరలకు అంటగట్టారు, అందినంత పిండుకున్నారు. మద్యం పుత్రుల మాత్రం అనారోగ్యంతో బక్కచిక్కిపోయారు. ఆడోళ్ళ పసుపు తాళ్ళు తెగాయి. ఇక తాజా ప్రభుత్వము తెగ అంటే తాగనోళ్ళే తాగ అంటే తాగనోడెందుకు ఈ లోకంలో అనే రీతిలో మద్యం ఆదాయం కోసం కొత్త తాయిలాలను రెడీ చేస్తుంది. కారు చౌక నాణ్యమైన లిక్కర్ నినాదంతో ఏపీ కొత్త మద్యం పాలసీని తెర మీదకైతే తీసుకొస్తుంది. ఏపీలో కొత్త మద్యం పాలసీ కసరత్తు తుది దశకైతే చేరుకుపోయింది. ఎన్నికల లిక్కర్ ఎన్నికల లిక్కర్ ధీరులకు ఆకట్టుకునే రీతిలో ఇచ్చిన హామీలు నెరవేర్చి ప్రభుత్వం ఖజానా నింపే ఒక కృతువుకైతే ప్రారంభించింది. మరో ఇరవై రోజుల్లో మన ముందు మందుబాబులు ఇష్టమైన బ్రాండ్లు బ్రాందీ, విస్కీ, రమ్ము, గుట్కా, మట్కా అవన్నీ కూడా తాగేసి తక్కువ రేటుకి అయితే తాగే అవకాశం అయితే తీసుకొస్తున్నారన్నమాట. భారీగా అయితే ధరలు అయితే తగ్గించబోతున్నారు. ఇంత తక్కువగా ధరలు ఉంటాయా అన్నట్టుగా అయితే తీసుకురాబోతున్నారన్నమాట. ఇది ఊహించని పరిణామం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.